అందరికీ నమస్కారం. ఈరోజు 35వ వార్డులో ఎలక్షన్ ప్రచారంలో భాగంగా గౌరవనీయులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి తరపున, మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి తరపున, ఫ్యాన్ గుర్తు తరపున ఎమ్మెల్యే గారి కూతురు మా వార్డులో ప్రచారం చేస్తుంది. ఎక్కడ ఇంటింటికి ఏ వైద్యకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా పథకాలు మా ఇంటికి సమృద్ధిగా వస్తున్నాయి. మా వార్డు కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో చాలా అభివృద్ధి చెందింది. పట్టణమంతా ఎప్పుడు గత 30 ఏళ్లలో లేని అభివృద్ధి మేము ఇప్పుడు చూస్తున్నాము ప్రొద్దుటూరులో. అన్నిటికంటే మించి ఇప్పుడు మా ఏరియాలో, మా వీధులలో ఎప్పుడే కానీ ఉప్పు నీళ్ళు వస్తాండేటివి. అవి కూడా ఎప్పుడో 2 గంటలకు, రాత్రి 2 గంటలకో 1 గంటకో లేచి పాపం అక్క చెల్లెమ్మలు అందరూ ఇబ్బంది పడతా ఒక బిందు రెండు బిందులో పట్టుకుంటున్నారు. ఈరోజు పొద్దున సాయంత్రం సమృద్ధిగా ఎంత కావాలంటే అంత శుద్ధి చేసిన మంచినీరు. ఇది ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎమ్మెల్యే గారు ప్రొద్దుటూరు దాహార్తిని తీర్చాలని చెప్పి ప్రత్యేక చొరవ చూపించి ప్రతి వారం మైలవరం దగ్గరికి ఎక్కడైతే ఈ నీటికి సంబంధించిన ఈ పనులు జరుగుతున్నాయో అక్కడికల్లా ఆయన స్వయంగా వెళ్ళి రివ్యూ చేసి ఈరోజు ఇంత మంచి ప్రగతిని సాధించినారు ప్రొద్దుటూరు అంటే అది కేవలం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికే సాధ్యమైంది. ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి 30 ఏళ్లలో ఎంతోమంది పరిపాలించినారు మన ఊరును. ఆ 30 ఏళ్లలో చూడని అభివృద్ధి కేవలం ఈ 5 సంవత్సరాల్లో, 5 సంవత్సరాలు అనే దానికంటే మనం 2.5 సంవత్సరం లేదా 3 సంవత్సరాలే అనాల. ఎందుకంటే కరోనాలో 2 సంవత్సరాలు కేవలం అందరం ఇంటికే పరిమితమైనాం. ఆ కరోనా సమయంలో కూడా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ బడా నాయకులు కానీ, ఎవరే కానీ వీధిలో వచ్చి ప్రజలను కానీ చూసిన పాపాన పోలే. శానిటైజేషన్ ఎవరు కొట్టినారు? వైఎస్ఆర్సీపీలు కొట్టినారు. ప్రజలకు నిత్యావసర వస్తువులు ఎవరు పంచినారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పంచినారు. ఇంకా మాస్కులు అంటే, శానిటైజేషన్ అంటే ఇవన్నీ కరోనా లాంటి విపత్తు ప్రపంచంలో ఎప్పుడు ఎవరికి రాకూడదు అని మనం కోరుకుంటున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఒకసారి అందరం చూసినాం ఆ విపత్తును. ఆ విపత్తులో కూడా మనకు ఉపయోగపడింది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రమే. ముఖ్యంగా ప్రొద్దుటూరులో ప్రత్యేక చొరవ చూపించి ప్రజలందరి ప్రాణాలు కాపాడుకున్న ఆయన ప్రాణాలు చివరి వరకు పోయి, ఆయన పోయి వచ్చినా కానీ, ఆయన బెడ్ మీద ఉన్నా కానీ ప్రొద్దుటూరుకు ఫోన్ చేసి ఎట్లున్నారు, ఏం కథ, శానిటైజేషన్ కొడుతున్నారా లేదా, ప్రజలందరూ ఎట్లున్నారని పదే పదే ఎమ్మెల్యే గారు అయితే ప్రొద్దుటూరు ప్రజల మీద అమితమైన ప్రేమ ఉంది ఆయనకు, కేవలం ప్రేమ ఉంది. కాబట్టి అందరూ ఆశీర్వదించి ఈసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయనకు గౌరవం, ఈ విజయాన్ని, అద్భుతమైన విజయాన్ని అందించి ఆయనకు గౌరవంగా మనం ఆయనకు ఇవ్వాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ దిగ్విజయమైన అద్భుతమైన మెజారిటీ ఎమ్మెల్యే గారికి ఇచ్చి, ఎంపీ గారికి కూడా ఓటు, ఎమ్మెల్యే గారికి ఒక ఓటు, ఎంపీ గారికి అవినాష్ రెడ్డి గారికి ఒక ఓటు వేసి మన సీఎం గారిని మళ్ళా రెండవసారి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.